హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ. నేను మీ Divya. Welcome to my channel Divya vlogs 3780. ఈరోజు నేను చేతి చెక్కలు చేసి చూపించబోతున్నానండి. మంచిగా క్రిస్పీగా ఎలా చేసుకోవాలో వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. కారపప్పాలు, తెలంగాణ వాళ్ళైతే గారెలు అంటారండి, కొంతమంది కారపప్పాలు అంటారు. అవి చేసుకోవడానికైతే ఇద్దరు ఉండాలి కంపల్సరీ. ఒకరు ఒత్తడం, ఒకరు కాల్చడం, అలా ఉండలు చుట్టడం చాలా ప్రాసెస్ పడుతుంది కదా. ఇలా చేతి చెక్కలు అయితే ఒక్కరున్నా చాలా సింపుల్గా, ఈజీగా, త్వరగా చేసేసుకోవచ్చండి. ఈ విధంగా చేసుకోండి ఈ సంక్రాంతి పిండి వంటలకి సింపుల్గా. మిక్సీ బౌల్లోకి ఉల్లిపాయలు, 4-5 లవంగాలు, కారానికి తగినన్ని పచ్చిమిర్చి, పొట్టు తీసుకున్న వెల్లుల్లి రెబ్బలు, అందులోనే కొద్దిగా జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు, కొన్ని ధనియాలు, రుచికి సరిపడా ఉప్పు వేసేసి దీన్ని మెత్తటి పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలండి. నేను మొత్తంగా పచ్చిమిర్చి తీసుకున్నాను. మీరు కొద్దిగా పచ్చిమిర్చి, కొద్దిగా కారమైనా వేసుకోవచ్చు మనం పిండిలో కలుపుకునేటప్పుడు. నేను కారానికి తగినన్ని పచ్చిమిర్చి మొత్తంగా పచ్చి కారమే తీసుకుంటున్నాను. కొద్దిగా వాటర్ యాడ్ చేసేసుకొని ఇలా మెత్తటి పేస్ట్లా గ్రైండ్ చేసేసుకోవాలి. గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకుందాము. పచ్చికారం రెడీ అయిపోయింది. మనం పిండిలోకి ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసేసుకొని అందులోకి బియ్యం పిండి యాడ్ చేసేసుకుందాము. పొడి బియ్యం పిండి వేసేసుకొని ఇప్పుడు అందులో నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు వేసుకోండి. నేను నానబెట్టకుండా డైరెక్ట్గా వేసేసాను, అలాగైనా వేసుకోవచ్చు. నానబెట్టి వేసుకుంటే ఇంకా బాగుంటుంది. అందులోనే నువ్వులు వేసుకోండి. నువ్వులు కాస్త ఎక్కువగానే వేసుకోండి, బాగుంటుంది. ఎప్పుడైనా కారపప్పాల్లో కానీ ఇలా చేతి చెక్కల్లో కానీ నార్మల్గా చెక్కలు చేసుకున్నా కూడా నువ్వులు ఎక్కువగా వేసుకోండి, బాగుంటుంది. ఇవన్నీ చక్కగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు అందులో మనం గ్రైండ్ చేసుకున్న పచ్చికారం ఉంది కదా, ఆ పేస్ట్ అంతా కూడా యాడ్ చేసేసుకోవాలి. పిండిలోకి వేసేసుకోవాలి. ఇదంతా పిండిలో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మంచిగా బాగా మిక్స్ అయ్యేలాగా పిండిలో మొత్తంగా కలిసేలాగా కలుపుకోవాలి. బాగా పిసుకుతూ కలుపుకోవాలి. మన ఛానల్లో కారపప్పాలు chekkalurecipe ఉందండి, ఒకసారి చెక్అవుట్ చేసి చూడండి. ఇప్పుడు ఇందులో కరివేపాకు కూడా వేసేసుకోవాలి.
కరివేపాకు వేసేసుకొని మరొకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా నీళ్లు వేస్తూ, వెన్న ఉన్న వాళ్ళు వెన్న యాడ్ చేసుకోవచ్చండి. వెన్న వేసుకొని చేసుకుంటే ఇంకా సాఫ్ట్గా ఉంటాయి. ఆ ఫ్లేవర్ ఇష్టపడే వాళ్ళు, వెన్న ఫ్లేవర్ ఇష్టపడే వాళ్ళు మంచిగా వెన్న వేసుకొని చేసుకోవచ్చు. చాలా క్రిస్పీగా వస్తాయి, ఇంకా బాగా వస్తాయి. బట్ మా ఇంట్లో తినరు కాబట్టి నేను వేయట్లేదు. నేను నూనె వేస్తున్నాను. వెన్నకి బదులు నూనె వేసుకొని పిండి ముద్ద పిసికిన తర్వాత నూనె వేసుకొని కలుపుకోండి పిండిని. నూనె వేసుకొని కలుపుకోవడం వల్ల మంచిగా క్రిస్పీగా వస్తాయన్నమాట chekkalu. ఇలా పిండి ముద్ద తయారు చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసుకుందాము. వేసేసుకున్న తర్వాత మనం కలిపి పెట్టుకున్న పిండిని కొద్ది కొద్దిగా తీసుకుంటూ చేత్తో చెక్కల్లా ఒత్తుకుంటూ ఆయిల్లో వేసేసుకోవాలి. నేను కాస్త వెడల్పుగా ఒత్తుతున్నానండి. కొంతమంది సన్నగా చేసేస్తారు పొడవుగా. నేను కాస్త వెడల్పుగా చేస్తున్నాను. ఏ షేప్లో అయినా చేసుకోవచ్చు, మీకు నచ్చిన షేప్లో చేసేసుకోవచ్చు. చేత్తోనే ఇలా ఒత్తుకొని వేసేసుకోవాలి డైరెక్ట్గా. ఇలా మనకి కారపప్పాలు నార్మల్గా chekkalu చేసామనుకోండి, ఇద్దరు ఖచ్చితంగా ఉండాలి కదా. ఒకరు ఉండలు చుట్టడం, ఒకరు ఒత్తడం, ఒకరు కాల్చడం, అలా ఇద్దరు కంపల్సరీ ఉండాలి. కాబట్టి ఇలా చేతి chekkalu చేసుకున్నారనుకోండి, ఒక్కరైనా చేసేసుకోవచ్చు సులువుగా, ఈజీగా, త్వరగా, ఎవరి సహాయం లేకుండా ఒక్కరైనా చేసేసుకోవచ్చు. ఇలా చేత్తో ఒక్కొక్కటిగా chekkalu ఒత్తేసుకొని మరొక వైపు టర్న్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో కాల్చుకోవాలండి ఎప్పుడైనా చేతి chekkalu. మనం కారపప్పాలు హై ఫ్లేమ్లో కాల్చుకోవాలి. ఈ చేతి chekkalu మాత్రం మీడియం ఫ్లేమ్లోనే కాల్చుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత వేసేసుకొని ఇలా మరొక వైపు టర్న్ చేస్తూ అన్నీ మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత తీసేసుకోవాలండి ఆయిల్లో నుంచి. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మరొక వాయి వేసేసుకోవాలి. ఇప్పుడు మరొక వాయి ఒక్కొక్కటి మళ్ళీ chekkalu ఒత్తేసుకుంటూ వేసేసుకోవాలి. ఇలా అన్ని వాయిలు వేసేసుకొని కాల్చుకోవాలి. మనం శనగపప్పు నానబెట్టి వేసుకుంటే మధ్య మధ్యలో తగులుతూ క్రంచీగా చాలా బాగుంటుంది. చూడండి, ఇలా చేత్తో అన్ని chekkalu ఒక్కొక్కటిగా ఒత్తేసుకుంటూ వేసేసుకోవాలి. ఒక వాయి తర్వాత మరొక వాయి. ఈ సెకండ్ వాయి వేసాం కదా, ఈ సెకండ్ వాయి కూడా కొద్దిగా ఫ్రై అవ్వగానే తీసేసుకోవాలి.
చాలా రుచిగా ఉంటాయండి, తప్పకుండా మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇలా ఒక్కొక్కటి అన్నీ ఒత్తేసుకోవడమే, చేత్తోనే కాబట్టి మనం త్వర త్వరగా చేసేసుకోవచ్చు. చూడండి, ఇవి కూడా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసుకున్న వాయి ఉంది కదా, అవి మరొకసారి వేసేసుకొని డబల్ ఫ్రై చేసుకోవాలన్నమాట. 2 టైమ్స్ ఫ్రై చేసుకోవాలి చేతి చెక్కలు, అప్పుడైతేనే మనకి క్రిస్పీగా వస్తాయి, గట్టి పడకుండా మనకి క్రిస్పీగా మంచిగా ఉంటాయి. ఆయిల్ అయితే తప్పకుండా వేసుకోవాలండి, వెన్న కానీ నూనె కానీ వేసుకోవాలి మనం పిండి ముద్ద తయారు చేసుకునేటప్పుడు అందులో. చూడండి, ఇప్పుడు గోల్డెన్ బ్రౌన్లోకి వచ్చేసాయి. ముందుగా మనకి ఈ కలర్ రాలేదు కదా, ఇప్పుడు 2 టైమ్స్ ఫ్రై చేసుకోవడం